హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డివిజన్ అభివృద్ధికి నిధులు కేటాయించాలని మేయర్కి కోరిన కార్పొరేటర్. మాకు న్యాయం చేయండి, 400 కుటుంబాలను కాపాడండి. విశాఖ వెళ్లే విమానంలో సాంకేతిక లోపం, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అత్యవసర ల్యాండింగ్. తెలంగాణ కేబినెట్ భేటీ. ఏపీలో ఉచిత బస్ ప్రయాణం, త్వరలోనే కర్ణాటక సీఎంను కలిసిన ఏపీ మంత్రుల బృందం. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానం అత్యవసరంగా ల్యాండ్ అయింది. ముంబై నుంచి విశాఖపట్నం వెళ్తున్న ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. వెంటనే అది గమనించిన పైలట్ విమానాన్ని శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మళ్లించి ల్యాండింగ్ చేశాడు. ఆ సమయంలో విమానంలో 114 మంది ప్రయాణికులున్నారు. వారంతా సురక్షితంగా బయటపడ్డారు. ఇక విమానం దిగి బయటకు వచ్చిన వారంతా ఊపిరి పీల్చుకున్నారు. జరగరానిది ఏదైనా జరిగి ఉంటే పరిస్థితి ఏంటని వారంతా చర్చించుకుంటున్నారు. మరోవైపు ఈ ఘటనపై అప్రమత్తమైన అధికారులు విచారణ చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం హామీని త్వరలోనే నెరవేరుస్తామని హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం బెంగళూరులో పర్యటిస్తోంది. ఈ సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం గురించి సమగ్రంగా తెలుసుకునేందుకు కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దరామయ్య, రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి, సహ రవాణా శాఖ ఉన్నతాధికారులతో సమావేశమైనట్లు హోంమంత్రి అనిత తెలిపారు. మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ను విజయవంతంగా అమలు చేస్తున్న కర్ణాటక సీఎం సిద్దరామయ్యకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం పలు విషయాలపై చర్చించారు. అనంతరం ఏపీ రవాణా శాఖ మంత్రి నేతృత్వంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో కలిసి హోంమంత్రి అనిత బెంగళూరులోని శాంతినగర్ బస్ డిపోను పరిశీలించారు. అనంతరం డిపోలోని కొత్త బస్సులో ప్రయాణించి ప్రయాణికులతో హోంమంత్రి ముచ్చటించారు. ఈ పథకం ద్వారా మహిళలకు కలిగిన లబ్ధి గురించి వారిని నేరుగా అడిగి తెలుసుకున్నారు.
మున్సిపల్ కమిషనర్ ఖమ్మం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి గాంధీ పార్క్ లో ఉన్న గ్రంథాలయం, పాత మున్సిపల్ కార్యాలయం ఉన్నటువంటి గ్రంథాలయాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులతో మాట్లాడుతూ గ్రంథాలయంలో అన్ని వసతులు ఉన్నాయా లేదా అనేది అడిగి తెలుసుకోవటం జరిగింది. వారికి ఇప్పుడు ఉన్న వసతులు కాక ఇంకేమైనా వసతులు కావాలా, పుస్తకాలు, న్యూస్ పేపర్స్ మరియు కూర్చొని చదువుకోవటానికి టేబుల్స్, కుర్చీలన్నీ సరిపోను ఉన్నాయా లేదా అనేది అడిగి తెలుసుకున్నారు. రోజు తాగటానికి వాటర్, ఫ్యాన్లు, లైట్లు అన్ని పనిచేస్తున్నాయా లేదా అనేది కమిషనర్ స్వయంగా పరిశీలించడం జరిగింది. లైబ్రరీలో ఇంకేమైనా వసతులు కావాలంటే తమ దృష్టికి తీసుకురావాలని విద్యార్థులకు చెప్పటం జరిగింది. పాత మున్సిపల్ కార్యాలయంలో నిర్వహిస్తున్న గ్రంథాలయంలో విద్యార్థులతో మీకు ఇంకా ఏం వసతులు కావాలని అడగ్గా వారు తమకు లైబ్రరీ తెరిచి ఉంచే సమయం పెంచాలని, ఇంకొంచెం లైటింగ్ ఉండేలా చూడాలని అడగ్గా తక్షణమే అక్కడ ఉన్న ఇంజనీరింగ్ అధికారులతో లైట్లు ఏర్పాటు చేయాలని, అంతే ఇప్పుడు ఉన్న టాయిలెట్స్ ని మహిళలు ఉపయోగించుకునేలా ఏర్పాటు చేయాలని, పురుషుల కోసం ప్రత్యేకమైన టాయిలెట్లు ఏర్పాటు చేయాలని అధికారులకు చెప్పడం జరిగింది. లైబ్రరీ అధికారులతో మాట్లాడుతూ వారికి ఏమేం పుస్తకాలు కావాలో అవి అందుబాటులో ఉంచేలా చర్యలు చేపట్టాలని అన్నారు. అంతే ఇక పరీక్షలు దగ్గర పడుతున్నందున లైబ్రరీ సమయం ఉదయం నుంచి రాత్రి వేళ వరకు ఓపెన్ చేసి ఉంచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగింది. విశాఖపట్నం గాజువాక షీలానగర్ నందు వెలిసిన కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఈరోజు శనివారం ఉదయం 5 గంటలకు తోమల సేవ జరిగింది. కనుక ఈ తోమల సేవ అంగరంగ వైభవంగా జరిగింది.
గలడా నీలి మేఘములలో ధరణీ తేజం నయనాంతరంగములలో వననీనాదం.
చిన్నంపేట గ్రామ శివార్లో గల Inter Snack Cashew India Private Limited factory నందలి వర్కర్స్ గత 49 రోజులుగా ఫ్యాక్టరీ గేటు ముందు నిరసన చేపట్టారు. ఫ్యాక్టరీ యాజమాన్యం 3 సార్లు చర్చలు జరిపి న్యాయం చేయకపోగా జనవరి 6వ తారీఖున పెద్దల సమక్షంలో తమ నిర్ణయాన్ని తెలుపుతామని మొహం చాటేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభకు, పిఠాపురం ఎమ్మెల్యే, ప్రస్తుత డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ కి కూడా న్యాయం చేయాలని వినతి పత్రాలు అందించడం జరిగింది. అయినా ఏ ఒక్కరూ తమకు న్యాయం చేయటం లేదని, 49 రోజులుగా వేరే పనికి వెళ్లకుండా కుటుంబాలను విడిచి ఉంటున్నామని, ఎన్నికలప్పుడు చేతులు పట్టుకుని మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరిన వ్యక్తులే మాకు న్యాయం చేయాలని కాళ్లు పట్టుకొని అడుగుతున్నా స్పందించడం లేదని, మాకు అండగా ఉన్న వారిని తప్పుడు కేసులు పెట్టి మా కుటుంబాల్లో దీపం మార్పే దిశగా అడుగులు వేస్తున్నారని వాపోయారు. మాకు న్యాయం జరగకుంటే 400 కుటుంబాలు ఒక్కసారిగా రహదారులను స్పందింపజేసి మా గళాన్ని ఢిల్లీ వరకు వినిపించేలా చేస్తామని మీడియా ముఖంగా తెలియజేశారు.
సీఎం దగ్గర అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదండి. చర్చలు వేస్తూ ఉన్నారు, అధికారులు ఎవరూ స్పందించలేదు. మాకు అధికారుల దగ్గర కూడా వెళ్ళాము, న్యాయం చేయమని నడుచుకుంటూ కూడా సత్యప్రభ గారి దగ్గరికి వెళ్ళాము, ఆమె కూడా ఏమీ న్యాయం చేయలేదండి. జ్యోతుల నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళాము, ఆయన కూడా ఏం న్యాయం చేయలేదు. అధికారులు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంతమంది ఆడవాళ్ళు రోడ్డు మీద పడున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు ఎలాగున్నాయి అని కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. మరి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అవసరమైతే కంపెనీని ప్రభుత్వమే తీసుకొని మాకు న్యాయం చేయాలని, మాకు ఉద్యోగం కల్పించాలని కోరుకుంటున్నామండి. ఇంటర్స్నాక్ కంపెనీ అండి ఇది. 10 సంవత్సరాల నుంచి ఇక్కడ 49 రోజులు, 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి. ఇవి ధర్నా చేసి 49 రోజులు అయ్యింది. అధికారులు ఎవరు స్పందించలేదు. మాకు ఎటు కూడా న్యాయం చేయట్లేదండి. ఏంటంటే ఇగో రేపు రేపు అని వాయిదాలు వేస్తున్నారు తప్ప కానీ న్యాయం అయితే జరగలేదు. రేపు 6వ తారీఖున జేసీఎల్ మేడం దగ్గర మీటింగ్ పెట్టారండి. ఆ రోజు న్యాయం జరగకపోతే మాత్రం మేమందరం కూడా ఈ కంపెనీని, ఈ స్థలం స్వాధీనం చేసుకొని మేమందరం పాకలేసుకొని మా పిల్లల్ని వదిలేసి రావాల్సి వస్తుంది, పెద్దోళ్ళని వదిలేసి వస్తున్నాం. వాళ్ళందరినీ తీసుకొని ఇక్కడికే వచ్చేసి ఇక్కడే పాకలేసుకొని ఇక్కడే వండుకొని తిని మేమందరం కూడా ఇక్కడే ఉంటామని 409 మందికి కూడా న్యాయం జరగాలని మేమందరం కోరుకుంటున్నామండి. ఇక్కడే ఉంటాం మేము, ఇంకా రాత్రి కూడా ఇంటికి వెళ్ళడం ఉండదండి. ఇక్కడే ఉండిపోయి మేము ఇక్కడ పాకలు వేసుకొని ఉంటామని ప్రభుత్వం వారికి మరి మరి మాకు సపోర్ట్ రావాలి మీరు అని మేము కోరుకుంటున్నామండి. మాకు యాజమాన్యం న్యాయం చెయ్యాలి. న్యాయం చెయ్యకపోతే మాత్రం ఇదే చేస్తామండి మేము.
కంపెనీలో 9 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. మాకు కంపెనీ హఠాత్తుగా మూసేసి అర్ధరాత్రి అట్లా తలుపు వేసేసుకొని పోయి మమ్మల్ని రేపు చర్చలు జరుపుతాం అలాగని చెప్పేసి తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు. అదేవిధంగా మేము మళ్ళీ ఆ మరుసటి రోజు డ్యూటీ ఉందనగా డ్యూటీ కానీ వస్తే తాళాలు వేసేసి ఉంటే మా బాధ కాదో చెప్పుకోవడానికి అలాగనేసి ఉంటే ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక ఎవరు కూడా రాలేదు. అలాగే ఇటేపు ఇలాగే ఈ రోడ్డుని సీఎం గారు డిప్యూటీ వెళ్తుంటే మేము పత్రం కూడా ఇచ్చామండి. పత్రం కూడా ఇచ్చే మీరు అది చదివారో లేదో మాకు తెలియదు, కానీ మాకు మాత్రం మేము లెటర్లు కూడా సీఎం గారికి లెటర్లు కూడా వేసామండి. పోస్ట్ ద్వారా లెటర్లు కూడా వేసాం. లెటర్లు వేసిన.